నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, ఈ ఫ్యామిలీస్ కూడా డిస్టర్బ్ అయిపోతున్నాయి, పక్కన వాళ్ళతో కంపారిజన్స్ ఎక్కువ అయిపోయి.
అవును.
నాకు మాత్రం లేదు ఇలాంటి లైఫ్, నాకు మాత్రం కార్లు లేవు, నాకు మాత్రం బిల్డింగ్ లేదు, మా ఆయనకి ఇంత సంపాదన లేదు, ఇలా చాలా అంటే చాలా కామన్ అయిపోయి ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయిపోయి, ఈవెన్ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల మీద కూడా ఆ ప్రభావం పెట్టేసి.
అది మామూలు కామన్ అయిపోయింది కదా చాలా. కరెక్ట్. ఎందుకు పని వాళ్ళు లేరని కూడా వస్తోంది, వంట వాళ్ళు కావాలంటారు. సో అందరికీ కావాలి అంటే వస్తారు, బట్ మనం ఎలా అడగాలో అలా అడిగితే వస్తారు.
ఓకే.
ఓకే, కంటిన్యూ క్వశ్చన్.
<chuckles> సో అది అలాంటి వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ని వాళ్ళు ఎలా మార్చుకోవాలి, వాళ్ళకి ఎలాంటి affirmations ఉన్నాయి చెప్పండి.
తప్పక, ఇది వెరీ ఇంపార్టెంట్ టాపిక్. యాక్చువల్గా వాళ్ళని వాళ్ళు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు వాళ్ళని ఫస్ట్ వాళ్ళు సరిదిద్దుకోవాలి. That is the base of everything. But there is something called controlling అని ఒక మెంటాలిటీ ఉంటుందన్నమాట. కంట్రోలింగ్ మెంటాలిటీ అంటూ ఉంటాము. సో దాంపత్య జీవితంలో ఏమవుతుందంటే ఇప్పుడు ఇద్దరం కలిసి జీవించాలి కదా. సో ఎలా జీవించాలి? కాంప్రమైజ్ అయ్యి జీవించాలి. యాక్చువల్లీ స్పీకింగ్ అంటే ఎవ్రీ టైం కాంప్రమైజ్ ఒకళ్ళే చేసుకోవాలని లేదు కదా.
నేను ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అన్న క్వశ్చనే ఎక్కువైపోతుంది
కదా. సో అటు మగాళ్ళు చేసుకోవాలి, అక్కడ ఆడవాళ్ళు చేసుకోవాలి. సో అప్పుడే కదా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
రైట్.
పిల్లల భవిష్యత్తు బాగుంటే మన భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ఏది చేసినా మనం చేసేది పిల్లలకే. ఇవి రెండు ఉండాలి. అంటే ఎస్పెషల్లీ మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటున్నాం కనుక. సో కాంప్రమైజ్ అనేది ఎలా చేసుకోవాలి? There is something called controlling mentality. అంటే నువ్వు ఇక్కడ కూర్చో, నేను అక్కడ కూర్చుంటాను, నువ్వు ఇక్కడే కూర్చోవాలి. అండ్ ఆల్సో ప్రైస్ దగ్గర, తినే దగ్గర, పని వాళ్ళ దగ్గర, ఇవన్నీ నేను చూసాను. ఎందుకంటే నాకు కన్సల్టేషన్కి వస్తారు. సో not only prices, ఇప్పుడు పని వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏం చెప్పాలో, వాళ్ళకి ఎలా ఇంటి పని చెప్పాలో, ఇవన్నీ కూడా కంట్రోలింగ్ మెంటాలిటీస్ ఉంటాయి. అంటే మనమే కంట్రోలింగ్ మెంటాలిటీ మనకే ఉందన్నమాట. అది మగాళ్ళకైనా ఉండొచ్చు, ఆడవాళ్ళకైనా ఉండొచ్చు, ఈ రెండిట్లో ఎవరికైనా ఉండొచ్చు. ఇది ఎస్పెషల్లీ ఎలా ఉంటుందంటే స్పెండింగ్, డబ్బు ఉంటుంది కానీ ఇంతే ఖర్చు పెట్టాలి, ఇంతకన్నా ఖర్చు పెట్టకూడదు, దీనికన్నా ఎక్కువ ఖర్చు పెడితే నువ్వు వృధా చేసేసావు అని తిట్టేవాళ్ళు ఉన్నారు. అటు ఆడవాళ్ళు ఉన్నారు, అటు మగాళ్ళు ఉన్నారు. ఎవరిని చెప్పక్కర్లేదు, అదే మనకి తెలీదు, మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక.
చాలా మంది ఉన్నారు.
సో ఆ కంట్రోలింగ్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు మ్యారేజ్ అంటే ఈ జీవితంలో, దాంపత్య జీవితంలో వెళ్తే మాత్రం తప్పక దెల్ బి ప్రాబ్లమ్స్, అంటే సెపరేషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి.
అవును అవును.
సో బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే దాంపత్య జీవితంలో ప్రాబ్లం ఉంటే కనుక ఫస్ట్ జాతకం అయితే పరిశీలించుకోవాలి, అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మన లైఫ్ కోచింగ్ వైపు వద్దాము. ఈ సెల్ఫ్ క్రిటికింగ్ మనం ఇందాక నుంచి మాట్లాడుతున్నాం కదా, అది కంట్రోలింగ్ మెంటాలిటీ ఒకటి ఉంటుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే టాస్క్ మాస్టర్, నేను బాస్ని, ఉంటుంది. ఇది చూసా నేను.
ఇది ఒక్కొక్కసారి అది చెడు వైపు కూడా దారితీస్తుంది కదా మేడం. అది యాక్చువల్గా నేనే బాస్ని అనుకుంటే కష్టం.
అది చెడే కదా. దాంపత్య జీవితంలో బాస్ అనుకుంటే ఎట్లాగో.
అవును.
సో ఇది వేరే చోట పనిచేసే చోట నువ్వు అలా అనుకుంటే సరే, నీ కింద నలుగురు ఉంటారు, నీ కింద ఇక్కడ ఎవరు లేరు, ఒకళ్ళే ఉన్నది. సో అది బోత్ సైడ్స్ ఉంటుంది.
రైట్.
ఎందుకని అది వస్తుంది అంటే it is very simple. నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను అనమాట, చాలా వీడియోస్లో కూడా చెప్తున్నా. అది పెంపకం ఒకటి. అంటే ఏంటి, మన చుట్టుపక్కల మనం ఏం చెప్పి పెంచుతున్నాం పిల్లల్ని, అదొకటి. అది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది తప్పక. అది ఎంత అంటే ఐస్బర్గ్ ఎఫెక్ట్ కూడా నేను మాట్లాడాను చాలాసార్లు. అది లోతుగా పాతుకుపోతుంది అనమాట. లోతుగా కింద ఎంత ఐస్బర్గ్, ఎంత ఐస్ కొండ పైన ఎంత కనిపిస్తుందో కింద కూడా అంత ఉంటుంది. అంత లోతుగా పాతుకుపోయి ఉంటుంది అనమాట. దాంట్లోంచి వాళ్ళు బయటికి, వాళ్ళు చేస్తున్నారని కూడా తెలియదు, అలా బయటికి రాలేరు. అదేంటంటే మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు ఫస్ట్ మన పెంపకం బట్టి, అండ్ ఆల్సో మన ఇన్ఫ్లుయెన్సెస్. సపోజ్ మనం చాలా సిరీస్లో కూడా మనం చూస్తాం, ఇప్పుడు చాలా సిరీస్ వస్తున్నాయి కాబట్టి నెట్ఫ్లిక్స్ అని, అమెజాన్, దాంట్లో కూడా చూస్తున్నాం ఆడపిల్లలు కూడా అలాగే ఉన్నారు. ఒక మూవీలో అయితే ఒక అమ్మాయి ఇంకా పెళ్లి కాలేదు, ఆ అమ్మాయి పెళ్ళి అవ్వబోతోంది, డిప్రెషన్ అని చెప్పి కూతురు, తండ్రి కూతుళ్ళు కూర్చొని తాగుతున్నారు. అదొక సీను. మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతారా లేదా?
అసలు అది రాంగ్ కదా ముందు.
అది ఇదివరకు చూపెట్టేవాళ్ళు కాదు. డిప్రెషన్ అంటే అసలు ఏంటంటే ఇదివరకు మగవాళ్ళు అయితే ఏదో దేవదాసులు అయిపోతారు, వీళ్ళు తాగుతారు అనుకునేవాళ్ళం.
అవును.
ఇప్పుడు అలా కాదు. సో ఇప్పుడు బోత్ are equal. So నేను టాస్క్ మాస్టర్ అంటే మరి
ఈ ఈక్వాలిటీలో ఇలాంటి తప్పులు కూడా జరుగుతున్నాయి,
చాలా జరుగుతాయి ఇలాంటివి. సో ఏంటంటే కొట్టుకునే స్థితి వరకు వెళ్ళిపోతారు.
ఓ my God.
కొట్టుకునే వరకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి పిల్లలు కూడా ఎఫెక్ట్ అవుతారు కదా. ఇప్పుడు మనమే ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాం పిల్లలకి.
రైట్.
అంటే ఎప్పుడు నేనే పై చేయి నాదే ఉండాలి అనేది కదా టాస్క్ మాస్టరు. పై చేయి నీదే ఎందుకు ఉండాలి? కాంప్రమైజే యాక్చువల్గా లైఫ్ అనేది. ఎప్పుడు మనం చూస్తున్నామో, ఎప్పుడు మనం పైన ఉండం, ఎప్పుడు మనం కింద ఉండం. సో ఎత్తు తగ్గులు అనేది తప్పదు. సో కాంప్రమైజ్ అవ్వాలి, బోత్ have to compromise. ఈ కాలంలో ఇద్దరూ చేతి నిండా సంపాదించుకుంటున్నారు. ఇదివరకైతే అన్ని ఆపర్చునిటీస్ లేవు, ఇప్పుడు ఇంట్లోంచి కూర్చొని సంపాదించే ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. సో ఏదో ఒకటి మనం మనం సరిదిద్దుకోవాలి మన్ని.
అవును.
అంటే ఏంటంటే మనం ఎక్కడో ఒకటి కాంప్రమైజ్ అవ్వాలి ఏదో ఒకదానికి, ఎందుకంటే ఎవరు పర్ఫెక్ట్గా ఉండరు. అది ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి.
ఓకే.
నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి, నీ పర్ఫెక్షన్ నీకు తెలుసు, నాకెలా తెలుసు? పర్ఫెక్షన్ అనేది ఎవరిది వాళ్ళదే. నా పర్ఫెక్షన్ డిఫరెంట్ ఉండొచ్చు, your perfection will be different, somebody else's perfection will be different.
రైట్. Right.
So perfect అనేది it is not there. నువ్వే పర్ఫెక్ట్ కానప్పుడు ఇంకోళ్ళని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తావు? You cannot expect people to be perfect. అంటే
అసలు ఈ పర్ఫెక్షన్ అనేది వేరే వాళ్ళు చెప్పగలగాలి.
అదే
He is the perfect, she is the perfect అని.
వాళ్ళ తగ్గట్టు వాళ్ళు చెప్తారు పర్ఫెక్షన్. అదే అంటున్నా నేను. వాళ్ళ perfection, idea of perfection is different, వీళ్ళ idea of perfection will be, each person's idea of perfection is different.
అవును.
సో అలాగ పర్ఫెక్ట్ వాళ్ళు నాకు పర్ఫెక్ట్ ఉండాలి. ఇప్పుడు చాలామంది మనం సంబంధాలు చూసినప్పుడు కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలి అంటారు. నీ పర్ఫెక్షన్ ఏంటి అసలు తెలుసా నీకు? తెలుసా? తెలీదు కదా. సో అది కూడా కొంతవరకే మనకి తెలుసు. సో యువతల వాళ్ళు అలాగే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు నువ్వు పర్ఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు పక్క వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరా?
అవును.
దాంపత్య జీవితంలో ఎక్స్పెక్ట్ చేస్తారు. సో కాంప్రమైజ్ అవ్వాలి, మాట్లాడుకోవాలి.
ఓకే. రైట్.
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? మాట్లాడుకోవడం. నాకు ఇలా ఉంది, నాకు ఈ బాధ ఉంది, నేను ఇలా అనుకుంటున్నాను, ఏంటి సొల్యూషన్ అనుకోవాలి. అది నెమ్మదిగా మాట్లాడాలి. నేను వెళ్ళి దెబ్బలాడితే ఎట్లాగా?
సో ఈ వీటన్నిటికీ సొల్యూషన్ చెప్పండి మేడం, అఫర్మేషన్ ఏంటి చెప్పండి.
దీనికి affirmation I'm happy in my married life అనుకోవడమే.
<laughs> ఓకే.
అంటే ఏంటి, మన మైండ్ని మనం సెట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు పక్క వాళ్ళని సెట్ చేసుకోవడానికి కూడా మనకి అఫర్మేషన్ ఉంది. My husband is very loving towards me, or my husband or my wife loves me too much, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి affirmations.
ఇలాంటి క్రిటిక్స్కి మీరు ఏం చెప్తారు అసలు?
సెల్ఫ్ క్రిటికింగ్ అంటున్నావా, అందరు క్రిటికింగ్ అంటున్నావా?
<laughs> అందరికి అంటే
సెల్ఫ్ క్రిటికింగ్కి మనం చేయొచ్చు, పక్క వాళ్ళకి మనం వాళ్ళ క్రిటిక్ అయినప్పుడు వాళ్ళు వాళ్ళు సరిదిద్దుకోవాలి, అది నేను చెప్పేది.
ఓకే.
అందుకనే మాట్లాడేది మనం ఇద్దరు దాంపత్య జీవితంలో కాంప్రమైజ్ అని మాట్లాడతాం.
Compromise is very important.
Very important. Compromise అంటే ఏంటంటే ఎప్పుడు నువ్వు కింద కూర్చోవడం కాదు, ఎప్పుడు నేను పైన కూర్చోవడం కాదు. కాంప్రమైజ్ అంటే కలిసి నడవడం, అర్థం చేసుకోవడం కదా, understanding కదా.
కలిసి నడవడం. Yes yes
understanding ఎప్పుడు వస్తుంది? కూర్చొని మాట్లాడినప్పుడే వస్తుంది కదా.
yes.
నేను గొప్ప అనుకుంటే ఎవరు మాట్లాడతారు? నేను తక్కువ అన్నా మాట్లాడరు.
రైట్.
సో అందుకని మన్ని మనం ఫస్ట్ సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోవాలి ఇన్ the sense ఏంటంటే మనం ఫస్ట్ సెల్ఫ్ క్రిటికింగ్ మానాలి. మనకు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు వచ్చిందో అప్పుడే మనం వెళ్ళి మాట్లాడగలం యువతల వాళ్ళతో.
Right right.
Self confidence లేకుండా అంటే అరుస్తాం, లేకపోతే కోపమే వస్తుంది. ఫియర్ ఎక్కడ, ఫియర్ ఉన్నప్పుడు యాంగర్ ఉంటుంది. ఎందుకంటే you're not sure about anything. అంటే ఏంటంటే ఎటు కాకుండా ఉన్న పరిస్థితి అనుకుందాం, ఈ రిలేషన్షిప్ ఎట్లా వెళ్తుందో నాకు తెలియటలేదని ఒక థాట్ వచ్చిందనుకో, then you will feel that angst అంటాం. యాంగ్స్ట్ అంటే ఏంటంటే కోపం కూడా వస్తుంది, అలాగే ఉద్రేకం వస్తుంది అంటాం కదా, అలా వస్తుంది అనమాట. సో దీంట్లో ఏంటంటే చాలా పెద్ద సబ్జెక్ట్, ఇంకా లోతు తవ్వుకుంటూ వెళ్ళొచ్చు.
అవును. అదే నేను చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలా విషయాలు మనం డిస్కస్ చేద్దాం.
<laughs>
చాలా విషయాలు చెప్పారు మేడం. ముఖ్యంగా లైఫ్కి సంబంధించి ఇలాంటి లైఫ్ స్టైల్స్ డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి.
అవును.
వాళ్ళందరికీ మీరు చెప్పే ఈ affirmations కానివ్వండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకు అంటే చాలామంది ఫ్యామిలీస్ పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. పొద్దున్న లేస్తే ఇవే గొడవలు, దీని గురించే ప్రతిరోజు న్యూస్ వింటూ ఉన్నాం. మరి దానికి అఫర్మేషన్ ఏమిటి? మేడం చెప్పినట్టు అలాంటి affirmations పాటించండి. ముందు కంపారిజన్స్ అనేవి మానుకోండి. మనకి ఎంత ఉంది అనేది మనకి తెలవాలి, దాని ప్రకారంగానే నడవాలి. కూర్చొని మాట్లాడుకోవటం చాలా అంటే చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది. నచ్చింది కదా ఈ వీడియో, తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మరి లైక్ చేసి షేర్ చేయండి. హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.